Man of masses NTR కి ఐకాన్ స్టార్ Allu Arjun ఫిదా అయ్యాడు. ఫిదా అవడం అంటే అలా ఇలా కాదు, సాలిడ్గానే NTR స్ట్రాటజీకి ఫ్యాన్ అయిపోయాడు. బేసిక్గా NTR ని బన్నీ బావా అని పిలుస్తాడు. బన్నీని కూడా NTR బావా అనే సంబోధిస్తాడు. ఇప్పుడు ఒక బావ వల్ల మరో బావ కళ్ళల్లో ఆనందం కనిపిస్తోంది. NTR వల్ల బన్నీకి బంపర్ ఆఫర్ తగిలినట్లే కనిపిస్తోంది. ఇంతవరకు పాన్ ఇండియా లెవెల్లోనే కాదు, లోకల్గా కూడా రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన హీరోయే లేడు. కేవలం NTR కి మాత్రమే దేవర హిట్తో ఆ సెంటిమెంట్ని బ్రేక్ చేసే స్టామినా ఉందని తేలింది. కట్ చేస్తే ఇప్పుడు ఆ స్టామినా తనకు కావాలంటున్నాడు బన్నీ. అందుకోసం డైరెక్ట్గా NTR సాయమే తీసుకుంటున్నాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ కూడా చరణ్కి బుచ్చిబాబుని గిఫ్ట్గా పంపినట్లు ఇద్దరు దర్శకుల్ని బన్నీ అకౌంట్లో వేస్తున్నాడు. మరి ఈ బ్రోమాన్స్ ఏంటో చూసేయండి.
Man of masses N T R తన గురువు రాజమౌళి సెంటిమెంట్ని దేవరతో బ్రేక్ చేయడం కొత్త విషయం కాదు. ఆ రికార్డు క్రియేట్ అయ్యి ఆరు నెలలు గడుస్తోంది. కానీ పాన్ ఇండియా హీరోల్లో ఇలాంటి రికార్డు తనొక్కడికే సొంతం. అదే ఎందుకో ఐకాన్ స్టార్ Allu Arjun ని నిద్రపోనీయట్లేదు. అందుకే తన దారిలో నడవడమే కాదు, NTR కి అలాంటి రికార్డునిచ్చిన దర్శకుడిని కూడా తన దారిలోకి తెచ్చుకోవాలన్నదే తన ఫస్ట్ టార్గెట్. అక్కడే తను సక్సెస్ అయ్యాడు. ఆ విషయంలో NTR ఒకటి కాదు, ఏకంగా రెండు సాయాలు చేశాడు. దేవరతో రాజమౌళి సాయం లేకుండానే హిట్ మెట్టెక్కొచ్చని NTR ప్రూవ్ చేశాడు. మరి రాజమౌళితో హిట్ పడ్డాక మరే హీరో కూడా కోలుకోలేడన్న సెంటిమెంట్ని బ్రేక్ చేయగలిగాడు. అచ్చంగా అలాంటి స్టామినానే బన్నీ కోరుకుంటున్నాడు. కాకపోతే తనేం రాజమౌళితో మూవీ చేయలేదు. కానీ పాన్ ఇండియా లెవెల్లో వరుసగా రెండు హిట్లు సొంతం చేసుకున్నాడు. కానీ ఆ రెండు కూడా ఒకే మూవీని రెండు భాగాలుగా మారిస్తే వచ్చిన సినిమాలు. సో పుష్పరాజ్గా రెండుసార్లు హిట్ మెట్టెక్కిన బన్నీ ఇక మీదటే పాన్ ఇండియా లెవెల్లో తన ఒరిజినల్ స్టామినాను ప్రూవ్ చేసుకోవాలి. కలిసొచ్చిన పుష్పనే రెండోసారి రెండో భాగంగా చేసి పద్దెనిమిది వందల యాభై కోట్ల వసూళ్లు రాబట్టాడు. సో అచ్చంగా బాహుబలి, బాహుబలి టూ తర్వాత ప్రభాస్ సిచ్యువేషన్, పుష్ప రెండు భాగాల తర్వాత బన్నీ పరిస్థితి సేమ్ టు సేమ్. కాకపోతే అక్కడ డైరెక్టర్ రాజమౌళి, ఇక్కడ దర్శకుడు సుకుమార్, అదే తేడా. కేజీఎఫ్ రెండు భాగాల తర్వాత కన్నడ హీరో యష్ సిచ్యువేషన్ కూడా ఇలానే ఉంది. అందుకే పాన్ ఇండియా లెవెల్లో మాస్ హిట్ పడాలి అంటే NTR లానే కొరటాల శివతో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఆ విషయంలో NTR కూడా బన్నీకి సాయం చేసినట్టున్నాడు. తన వల్లే కొరటాల శివతో బన్నీ ప్రాజెక్టు ఓకే అయిందట. దేవర టూ తర్వాత వీళ్ల కాంబినేషన్లో సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతోందట. ఇదే కాకుండా NTR తో డ్రాగన్ మూవీ తీస్తున్న ప్రశాంత్ నీల్ కూడా సలార్ టూ తర్వాత బన్నీతో సినిమా చేసేందుకు రెడీ అయ్యాడు. ఆ ప్రాజెక్ట్ కూడా పరోక్షంగా NTR కారణం. వార్ టూ తర్వాత డ్రాగన్, దేవర టూ ఇలా వరుసగా సినిమాలు కమిట్ అయిన NTR కొరటాల శివ చెప్పిన మరో కథని బన్నీకి బదలాయించాట. అచ్చంగా తను చేయాల్సిన బుచ్చిబాబు మూవీని చరణ్కి ఇచ్చేసినట్టు. ఇది ఆల్మోస్ట్ ఇండస్ట్రీ వరకు అయితే అఫీషియల్, కానీ అఫీషియల్గా మాత్రం ఇంకా అనౌన్స్ చేయలేదు.